రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం కిసాన్ అగ్రి బయోటెక్ వాళ్ళ banana plantation tissue culture program దగ్గర ఉన్నాం. అసలు రైతులకి ఈ బనానా ప్లాంటేషన్ చేరడానికి ఎంత సమయం పడుతుంది, దానిలో మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, డిసీజెస్ పెస్ట్లు రాకుండా అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపలికి వెళ్దాం పదండి. మొదటిగా ఈ టిష్యూ కల్చర్ ని మనం డెవలప్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం ల్యాబ్ నుంచి మనం ఇక్కడికి తీసుకొస్తాం అనమాట. ఫస్ట్ ల్యాబ్ లో ఏ ప్రాసెస్ అవుతుంది, దానికి ఏంటి అనేది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే దాని తర్వాత వచ్చే స్టేజెస్ అని క్లియర్ గా చూపిస్తా. ఫస్ట్ ల్యాబ్ లో వచ్చేసరికి మనకి త్రీ స్టేజెస్ ఉంటాయి. ఒకటి ఇనిషియేషన్, ఒకటి మల్టిప్లికేషన్, ఒకటి రూట్నింగ్. ఈ మూడు స్టేజెస్ లోని మనం స్టెరైల్ కండిషన్స్ అంటే స్టెరైల్ వాతావరణంలో మొక్కలన్నింటిని పెంచుతామన్నమాట. దాని టెంపరేచర్ వచ్చేసరికి మనకి twenty six to thirty degrees మధ్యలో టెంపరేచర్ అనేది మనం మెయింటైన్ చేస్తాం. అలా మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే మొక్క ఎదగడానికి వాటికి మంచిగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం ప్లాంట్ ఎంపిక చేసుకున్నప్పుడు కూడా మదర్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో దానికి ఎటువంటి ఫంగస్లు కానీ, డిసీజులు కానీ, పెస్ట్లు కానీ లేని ప్లేసెస్లో లేని మొక్కలకి మాత్రమే మనం టిష్యూ కల్చర్ ప్రాసెస్ని కంటిన్యూ చేయడానికి మాత్రం ఉపయోగిస్తాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లు జరిగేటప్పుడు మనం కింద ల్యాబ్ లో మీడియం అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట. మీడియం అంటే ఏంటంటే ఇక్కడ మన మొక్కలకి మట్టి, అది పొలంలో మట్టి అయితే ఎట్లా పెడుతున్నామో అక్కడ మొక్కలు పెరగడానికి మీడియం అనే ఒక కంటెంట్ ఉంటది. అది డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వాడతారనమాట. ఒకటి అగర్ కానీ బ్రాత్ కానీ ఏదైనా ఒక మీడియం గా ఉంటది. ఆ మీడియం కూడా లిక్విడ్, సెమీ లిక్విడ్, సాలిడ్ ఈ మూడు రూపాల్లో ఉంటది అనమాట. ఆ రూపం నుంచి ఒక దాని నుంచి అంటే ఒక ప్రాసెస్ నుంచి ఒక ప్రాసెస్ కి అట్లా మూడు ప్రాసెస్ అయిన తర్వాత ఎప్పుడైతే వేరు వ్యవస్థ థర్డ్ ప్రాసెస్ రూట్నింగ్ వేరు వ్యవస్థ ఏర్పడుతుందో అక్కడ నుంచి ఇక్కడికి అనేది డైరెక్ట్ గా షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ కూడా వివిధ రకాల ప్రాసెసెస్ ఉంటాయి. ఇక్కడ అక్కడ మీడియంలో పెరిగింది ఇక్కడ సాయిల్ లోకి ఎట్లా ట్రాన్స్ప్లాంట్ చేస్తారు, అసలు సాయిల్ కాకుండా ఏమేమి మెటీరియల్ యూస్ చేస్తారు అనేది మీకు క్లియర్ గా చూపిస్తా పదండి. మనం ల్యాబ్ లో ఏ మీడియాన్ని ఉపయోగిస్తామంటే చెప్పాను కదా, బ్రాత్ are agar మీడియంని ఉపయోగిస్తాం. కానీ ఆన్ ఫీల్డ్ నర్సరీకి వచ్చేసరికి ఏ మీడియం ఉపయోగిస్తామంటే అదే ఈ కోకోపిట్. ఈ కోకోపిట్ లో న్యూట్రియంట్స్ మిక్స్ చేసి మనకి ప్లాంట్ బేస్ కింద వేస్తామన్నమాట.
ఈ కోకోపిట్ ఉండడం వల్ల మాయిశ్చర్ కంటెంట్ అనేది మంచిగా హోల్డ్ చేస్తుంది, రూట్ డెవలప్మెంట్ వాటికి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇందులోనే మన న్యూట్రియన్స్ కూడా ఇవ్వడం వల్ల ప్లాంట్ గ్రీన్ గా ఉండడానికి, ప్లాంట్ స్టేబుల్ గా అవ్వడానికి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని నర్సరీస్ అనేవి గ్రీన్ షేడెడ్ తో ఉంటాయి. ఎందుకంటే ఇది మోర్ హీట్ ని అబ్జర్వ్ చేయవు, చల్లదనాన్ని ఇస్తాయి కాబట్టి గ్రీన్ షేడెడ్ నర్సరీస్ లో మాత్రమే ఇవి ఎక్కువగా గ్రో చేస్తారు. కోకోపిట్ ని ఎట్లా చేస్తారంటే దాన్ని ఒక మీడియం లా చేసి ఇట్లాంటి ట్రేస్ లో మనకి ప్లేస్ చేస్తారనమాట. ఇట్లా కప్స్ ఉంటాయి, ఈ కప్స్ లో కోకోపిట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఇందులోనే మనం ప్లాంటేషన్ అనేది చేస్తారనమాట. ఎక్కడైతే ల్యాబ్ లో ప్రిపేర్ అయ్యిందో అది వచ్చేసరికి ఇందులో ఫిక్స్ చేసి ఇక్కడ ప్లేస్ చేస్తారు ఇలా ట్రేస్ లో. వీటిని ట్రేస్ అంటారనమాట. ప్లాంట్స్ ఫిక్స్ చేసిన తర్వాత వీటిని ఈ పాలిథిన్ షీట్స్ తో కవర్ చేస్తారు. ఎందుకంటే టెంపరేచర్ ని బ్యాలెన్స్ చేయడానికి, నెక్స్ట్ డిసీజ్ పెస్ట్లు ఇవేమి ప్లాంట్స్ మీద అటాక్ అవ్వకుండా ఉండడం కోసం ఇవన్నీ కవర్ చేస్తారు. వాటరింగ్ చేస్తారు, కవర్ చేసేస్తారు. అట్లాగే డైలీ టూ టైమ్స్ చేస్తారు. Even depends on the temperature fluctuations బట్టి మనం వాటిని అయితే మేనేజ్ చేస్తాము. మోర్ ఓవర్ నెక్స్ట్ ప్రాసెస్కి వచ్చేసరికి ఫస్ట్ స్టేజ్ లో ప్లాంట్స్ అనేవి ఈ హైట్కి వస్తాయి. ఈ హైట్ లో కూడా మనకి ఏంటంటే మెయిన్ గా గమనించాల్సింది, పెట్టిన తర్వాత ఆ ప్లాంట్ ఎలా ఉంది, ఆకులు అనేవి ఎట్లా వస్తున్నాయి, గ్రీన్ గా ఉన్నాయా లేకపోతే ఏమైనా డిసీజ్ పెస్ట్లు ఏమైనా అటాక్ అయ్యాయా, అవన్నీ మనం చెక్ చేసుకుంటాము. ఇక్కడ ఇందులోనే మనం స్ప్రేయింగ్స్ కానీ లేకపోతే కల్ట్ ఏమైనా ప్రాసెస్ ఏమైనా చేయాలన్నా సరే మనం ఇదే ప్రాసెస్ లో మనం చేస్తాం. సో ఇది ఒకటి. నెక్స్ట్ దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్ తో డిఫరెంట్ డిఫరెంట్ స్ప్రేయర్స్ తో చేసి ప్లాంట్స్ అనేవి గ్రో చేస్తారు. మెయిన్ ఈ ప్లాంట్స్ గ్రో చేసేటప్పుడు కూడా మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ చూస్తే డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. మ్యాక్స్ మోర్ ఓవర్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవడానికి అంటే ల్యాబ్ నుంచి డైరెక్ట్ గా ఫార్మర్ కి వెళ్ళడానికి వన్ ఇయర్ అయితే పడుతుంది అన్ని స్టేజెస్ ని కంప్లీట్ చేయడానికి. నెక్స్ట్ ఈ వెరైటీ వచ్చేసరికి జీ నైన్ అంటే grand nine variety. More over రాయలసీమలో ఎక్కువగా పండిస్తున్న వెరైటీ ఇది. నెక్స్ట్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇవి ఆకులు కొంచెం పెద్దవి అయిన తర్వాత మూడు నుంచి నాలుగు ఆకులు అనేవి వస్తాయి. ఆకులు వచ్చిన తర్వాత మనం బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే గ్రోత్ ఎంత పొడవు పెరిగింది, రూట్ డెవలప్మెంట్ ఎట్లా ఉంది. గమనించినట్టయితే రూట్ అనేది ఎంత ఎలాంగేషన్ అయింది, దానికి ఎన్ని పేరెంట్ పేరెంట్ రూట్ నుంచి ఎన్ని చిల్డ్రన్ రూట్స్ అనేవి వచ్చాయి మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకి తెలుస్తుంది ప్లాంట్ హెల్దీగా ఉందా లేదా అని. రూట్ రాట్ డిసీజెస్ కానీ లేకపోతే నిమటోడ్స్ కానీ ఆ ప్రాబ్లమ్స్ అన్ని ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం యూజ్ చేసే మీడియంస్ నుంచి కానీ స్టెరిలైజ్డ్ కండిషన్లో పెరిగి వచ్చినవి ఒకేసారి ఇంత టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్కి తట్టుకోవాలి. నెక్స్ట్ అట్మాస్ఫియర్లో ఫ్లక్చుయేషన్స్కి మొక్క అన్ని తట్టుకొని నిలబడిన తర్వాత మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ రూట్స్, పేరెంట్ రూట్ అనేది ఎంత ఎలాంగేషన్ అయ్యి వాటికి ఎంత చిన్న చిన్న రూట్స్ అనేవి వస్తాయో మనం అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ మీరు గమనించినట్టయితే ఇక్కడ ఏ స్టేజెస్ తగ్గట్టు ఆ స్టేజెస్ ఉంటాయి. అటు సైడ్ చూస్తే ట్రేస్ ఇంకా ఫిల్ చేస్తున్నారు.
నెక్స్ట్ it side ఈ ప్రాసెస్ చూస్తే ఆల్రెడీ ఫిల్ అయిపోయి ఉన్నాయి. ఈ యొక్క వన్ మంత్ టూ మంత్స్లో ప్లాంటేషన్ రెడీ అయితే రెడీ అయినప్పుడు ఇవనేది మనం పంపించేస్తాం అనమాట డైరెక్ట్గా. ఇంతకు ముందు వరకు ఏంటంటే ఒక ఈ సై ఈ సైజ్ ప్లాంట్స్ అనేవి రికమెండ్ చేసేవారు. కానీ ఇప్పుడు చాలా మంది ఫార్మర్స్ మోర్ ఓవర్ బల్క్ లో తీసుకునే ఫార్మర్స్ కానీ, లేకపోతే ఎక్కువ ఎక్కువ ఎకర్స్ చేసే ఫార్మర్స్ కానీ చిన్న చిన్న ప్లాంట్స్ మోర్ ఓవర్ ఈ సైజ్ కానీ ఈ సైజ్ మాత్రమే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారంటే చిన్న స్టేజ్లో ఏమైనా ఉన్నప్పుడు రూట్స్ కానీ ఏమైనా ఎఫెక్ట్ అయినా వాటి నుంచి క్లియర్ చేసుకోవచ్చు కాబట్టి రూట్ డిసీజెస్ కానీ రూట్ రాట్స్ కానీ అవన్నీ క్లియర్ చేసి ప్లాంట్స్ని గ్రో చేసుకోవచ్చు. మనం ఏమేమి సప్లిమెంట్స్ కావాలో ఆ సప్లిమెంట్స్ ఇవ్వచ్చు కాబట్టి అందరూ ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఒక కండిషన్ నుంచి వేరే దానికి తీసుకొచ్చినప్పుడు కొన్ని కొన్ని మొక్కలు అనేవి చనిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే టెంపరేచర్ వల్ల కానీ లేకపోతే సో అండ్ సో కండిషన్స్ ఉంటాయి. వాటి అన్నిటి నుంచి కూడా ఈ ప్లాంట్స్ అనేవి డెవలప్ చేస్తారు. ఎందుకు అంటే టిష్యూ కల్చర్ ఏంటి ఏంటంటే హెల్దీగా ఉన్న ప్లాంట్ని మనం వాటి సెల్స్ని తీసుకొని చేయడం, దాన్నే మైక్రో ప్రాపగేషన్ అని కూడా మనం పిలుస్తాం. డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అన్ని మెయిన్ క్యారెక్టర్స్ గుడ్ క్యారెక్టర్స్ ఉన్న ప్లాంట్ నుంచి మనం ఈ సెల్స్ని డెవలప్ చేసి ఈల్డింగ్ కూడా అంతే ఇంక్రీజ్ చేయవచ్చు. కాబట్టి ఈ ప్రాసెస్ అనే వరకు చాలా మంది అరటి రైతులు అనేవారు ఇప్పుడు ఈ మధ్యన చాలా ఎక్కువగా ఫాలో అవుతున్నారు అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ప్లాంట్ ఎంత హెల్దీగా ఉంది, ప్లాంట్ అనేది ఎలా ఉందో మీరు వేరియేషన్ చూడొచ్చు. అంటే దీనికి సప్లిమెంట్స్ తక్కువ అయ్యాయి అని అర్థం. సో దీనికి కావాల్సిన సప్లిమెంట్స్ అనేవి మనం ఈ ప్లాంట్ సాయిల్కి చేరే ముందు, అంటే నర్సరీ నుంచి ఫార్మర్కి చేరే ముందు మనం దీనికి ప్రికాషన్స్ తీసుకుంటాం. లైక్ బయో ఫెర్టిలైజర్స్ యూస్ చేసి కానీ, లేకపోతే రూట్ డెవలప్మెంట్కి అసలు ప్రాబ్లం ఏంటో అంతా ఎంక్వైరీ చేసి కనుక్కొని చేస్తాం. ఒక ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే అన్ని ప్లాంట్స్లో ఇది ఒకటో రెండో ఉన్నాయి. ఆ ఒకటి రెండు కూడా ఏంటి మైనస్ అసలు ఏంటి అని చెప్పి ప్రతిదీ వెరిఫై చేసిన తర్వాతే రైతుల వరకు చేరుతాయి. నెక్స్ట్ మోర్ ఓవర్ వీళ్ళు ఇక్కడ ఎట్లా అంటే డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేస్తారు. అంటే మనకి ఇక్కడ ఆర్డర్స్ ఎట్లా తీసుకుంటారంటే ఇప్పుడు మన ఈ ఇయర్ రైతులు తీసుకుంటే నెక్స్ట్ ఇయర్కి ముందుగానే ఆర్డర్ చెప్తారనమాట. వేరే ప్లేసెస్ కానీ టిష్యూ కల్చర్ అంటే ఇవి ప్రిపేర్ చేయాలి. వన్ ఇయర్ లాంగ్ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేస్తే దాన్ని మల్టిప్లికేషన్ చేసుకోవాలి, ప్రాసెస్ అంతా ఉంటుంది కాబట్టి ప్రీ ఆర్డర్స్ అనేవి మనం యాక్సెప్ట్ చేస్తాము దీనికి. నెక్స్ట్ మోర్ ఓవర్ ఇది ఎలా వస్తాయి, సేఫ్గా వస్తాయి అని నలిగిపోకుండా వస్తాయంటే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ థర్మోకోల్ బాక్సెస్ అనేవి ఉన్నాయి. థర్మోకోల్ బాక్సెస్ ట్రేస్తో సహా దించుతారు. మీరు ఏం చేస్తారంటే జస్ట్ అది తీసే మన తీసుకున్న గోతుల్లో మనం ప్లాంట్ పెట్టి సాయిల్ కవర్ చేయడమే. నెక్స్ట్ పెట్టిన తర్వాత కొన్ని కొన్ని క్లైమేట్ కండిషన్స్ కానీ లేకపోతే సాయిల్ కండిషన్స్ కానీ ఏమి గ్రో అవ్వకుండా, అంటే కొన్ని న్యూట్రియన్స్ సరిపోక గ్రో అవ్వవు. ప్లాంట్ ఎలాగుందో అలా ఉంటుంది, లేకపోతే వాటర్ సరిగ్గా అందకపోయినా ఏమైనా సరే చనిపోతుంది అనమాట. అలా చనిపోకుండా ఉండడానికి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ప్లాంట్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా ఎక్కడ దొరుకుతాయి, నెక్స్ట్ మొక్క పెట్టిన తర్వాత ఏ మందులు వాడాలో అవన్నీ తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో సంప్రదించండి. ఇంకెందుకు ఆలస్యం, వ్యవసాయ సంబంధించిన వీడియోలకై Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదములు.